సిరికొండ మండలం తూంపల్లి గ్రామం హనుమానాయక్ తాండా గ్రామానికి చెందిన బాదావత్ బద్దు నలభై సంవత్సరాలు, వ్యవసాయ కూలీ. వర్షాకాల పంట కోసం పొలం వద్ద సరిచేయాల్సిన ఏమైనా ఉన్నాయేమో అని ఉదయం పొలం వద్దకు వెళ్లి చూడగా ఆటోమేటిక్ స్టార్టర్లో కరెంటు సప్లై లేనందున దానిని సరిచేయడానికి ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేసుకుని కరెంటు స్తంభంపై ఎక్కి సరిచేస్తుండగా ఎవరో తెలియని వ్యక్తులు ట్రాన్స్ఫార్మర్ ఆన్ చేయగానే ఒక్కసారిగా స్తంభంపై విద్యుత్ సప్లై అవడంతో కరెంట్ షాక్తో వైర్లపై వేలాడుతూ మరణించాడు. మృతునికి భార్య లలిత, ఒక కుమారుడు, ఇద్దరు కూతుళ్లున్నారు. దీంతో వీరి కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయింది. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.